హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన కేక్ని చాలా టేస్టీగా హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. గుడ్డు వాడాల్సిన పని లేదు, అలానే పెరుగు వాడాల్సిన పని లేదు, ఓవెన్ లేకుండా విస్కర్ లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా రవ్వ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. చాలా పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసినా కూడాను ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఇక్కడ నేను చూపించిన కొలతలతో చక్కగా ప్రిపేర్ చేసి పెట్టేయండి. ఒక బౌల్లోకి కప్పు వరకు గోధుమ రవ్వను వేసుకోవాలి. రవ్వ అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా, చిన్న గోధుమ రవ్వ, ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలానే అరకప్పు వరకు పంచదారని కూడా వేసుకోవాలి. అలానే కప్పు వరకు కాస్త గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకోండి, అందులో సగం పాలను వేసుకోవాలి. ఇలా పాలను వేసుకున్నాక రవ్వ ఇంకా పంచదార బాగా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే పంచదార బాగా కరిగి కాస్త పల్చగా అవుతుంది. ఇలా అడుగు నుంచి బాగా కలుపుకోండి. పాలు అనేవి సగం వేసాం కదా, మిగతా సగం పక్కన పెట్టుకోండి. అవి లాస్ట్లో మళ్ళీ మొత్తంగా రవ్వను మిక్సీలో వేసుకునేటప్పుడు ఆ పాలను వేసుకోవచ్చు. ఇప్పుడు అడుగు నుంచి ఇలా ఒక గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండాలి. అలానే మనకి కేక్ టిన్కి సరిపోయే ప్యాన్ అయితే సరిపోతుందండి. ఇందులోకి ఒక స్టాండ్ వేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు విడిచిపెట్టేయండి. ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకొని దానికి కాస్త ఆయిల్ ఇలా గ్రీస్ చేసుకోండి. అండ్ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేదంటే పిన్నిని కాస్త డస్టింగ్ చేసేసైనా వేసుకోవచ్చు. లేదు అంటే ఒక వైట్ పేపర్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని కాస్త ఆయిల్ని గ్రీస్ చేసేసుకొని కేక్ టిన్ లోపల పెట్టేయండి. కేక్ టిన్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక three tablespoon tutti frutti తీసుకోవాలి. ఒకవేళ టూటీ ఫ్రూటీ కనుక లేకపోతే డ్రై ఫ్రూట్స్నైనా కూడాను చిన్నగా కట్ చేసేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇంకా ఎక్స్ట్రాగా మీ దగ్గర చెర్రీస్ అలాంటివి ఏమైనా ఉంటే కూడాను చాలా సన్నంగా కట్ చేసేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ గోధుమ పిండిని ఇలా పైన వేసేసుకొని డస్టింగ్ చేసుకోండి. ఇలా అన్నింటినీ కూడాను బాగా కలుపుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి పది నిమిషాలు అయిపోయిందండి. ఈలోపు ఒకసారి రవ్వ ఎంతవరకు మెత్తపడిందో చూద్దాం. ఇప్పుడు చూసుకుంటే కనుక రవ్వ అనేది చక్కగా మెత్తబడిపోయింది. ఇలా అడుగు నుంచి బాగా కలుపుకొని మిక్సీ జార్లోకి మొత్తంగా రవ్వను వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా రవ్వని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి మీ దగ్గర పాల పౌడర్ ఉంటే కనుక వేసుకోండి, చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది.
बनाना बहुत ही आसान भी हो जाता है। अब हम इसमें बाकी की चीज़ें ऐड करेंगे। तो यहाँ पर मैं ले रही हूँ मिल्क पाउडर। मिल्क पाउडर डालना ऑप्शनल है, बट डालेंगे ना तो केक का जो टेस्ट है बहुत ही अच्छा आएगा और केक बहुत ही सॉफ्ट भी बनेगा।
ఒకవేళ కనుక పాల పౌడర్ లేకపోతే అదే పావు కప్పుతో మైదా పిండిని వేసుకోండి.
तो वन बाय फोर कप मैंने मिल्क पाउडर लिया है।
ఇక్కడ నేనైతే పావు కప్పు వరకు పాల పౌడర్ని వేసుకున్నాను. అదే కప్పుతో కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకుంటున్నానండి. ఇలా కేక్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్తో పాటు మంచి స్ట్రక్చర్ని కూడా ఇస్తుంది. అలానే పావు కప్పు వరకు నెయ్యిని లేదా బటర్ని మరగబెట్టేసి వేసుకోండి. నెయ్యి బటర్ రెండు లేకపోతే ఆయిల్ అయినా కూడాను పావు కప్పు వరకు మిక్సీలోకి వేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్నాక మనం ఇందా అలా పిండిలో వేసుకున్నాక మిగిలిన పాలు ఉన్నాయి కదా, అరకప్పు పాలను కూడా వేసేసుకొని అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇలా అడుగు నుంచి బాగా కలిపేసి మళ్ళీ ఇంకోసారి వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసేసి ఈ కేక్ బ్యాటర్ని తీసుకోండి.
ఇలా ఇంకోసారి బ్లెండ్ చేసుకున్న కేక్ బ్యాటర్ని మొత్తంగా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా మొత్తంగా కేక్ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక గరిటతో కానీ విస్కర్తో కానీ ఒక మూడు నాలుగు నిమిషాలు ఈ పిండిని ఒకే మూడ్లో కలుపుకోండి. ఇలా చక్కగా కలుపుకోవడం వల్ల కేక్ అనేది కుక్ అయ్యాక చాలా స్పంజీగా ఉంటుంది. ఎయిర్ కప్స్ అనేవి చక్కగా ఫామ్ అవుతాయండి. ఇలా కలుపుకునేటప్పుడు మాత్రం ఒకే మూడ్లో కలుపుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టూటీ ఫ్రూటీని కూడా వేసేసుకొని వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసేసుకోవాలి.
बैटर है ना हमारा थोड़ा सा फूल गया है, तुरंत ही हम
ఇలా వేసుకున్నాక కొద్దిగా ఒక రెండు మూడు చుక్కలు నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. ఇలా నిమ్మరసాన్ని ఎందుకు వేసుకుంటున్నామంటే మనం వేసుకున్న బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అనేది చక్కగా ఫర్మెంట్ అవ్వడానికి నిమ్మరసం వేసుకుంటున్నాము. అలానే కేక్లో మరీ తీపిదనం కాకుండా మధ్యలో కాస్త పుల్లగా కూడా తీపిని మరీ ఎక్కువగా చూపించదండి నిమ్మరసం వేసుకోవడం వల్ల. ఇలా నిమ్మరసం వేసుకున్నాక అడుగు నుంచి బాగా ఒకే మూడ్లో కలుపుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ టిన్లోకి మొత్తంగా బ్యాటర్ని వేసేసుకోవాలి. ఇలా కేక్ బ్యాటర్ని మొత్తంగా వేసేసుకున్నాక పైన కాస్త టూటీ ఫ్రూటీని ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీ కనుక లేకపోతే డ్రై నట్స్ అయినా కూడాను గార్నిష్ చేసుకొని ఒక రెండు సార్లు ట్యాప్ చేయండి. కేక్ టిన్ని ఇలా ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకోవడం వల్ల ఎక్కడైనా ఎయిర్ క్యాప్స్ అనేవి ఉంటే చక్కగా ఫిల్ అయిపోతాయి. ఇప్పుడు ముందుగా మనం ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ టిన్ని కూడా పెట్టేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో థర్టీ మినిట్స్, అలానే లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు కేక్ని బేక్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది మాత్రం అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే కేక్ అనేది అడుగు మాడిపోతుంది, మధ్యలో చక్కగా బేక్ అవ్వదు. ఇక నేను ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ కనుక చూసుకుంటే చక్కగా కేక్ అనేది ఎక్కడ అంటకుండా వచ్చేసింది. ఇలా ఒక ఫోక్ని డిప్ చేసి చూడండి, తడిగా ఏమైనా చేతికి అంటినట్టుంటే మూత పెట్టేసి ఇంకో పది నిమిషాలు బేక్ చేసుకోండి. లేదు అనుకుంటే థర్టీ ఫైవ్ మినిట్స్ లోపే మనకి కేక్ అనేది చక్కగా బేక్ అయిపోతుంది.
కేక్ అనేది మొత్తంగా బేక్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసాక అందులో కేక్ టిన్ ఉంచొద్దండి, బయటకు తీసేయండి. ఇలా కాస్త చల్లారాక చాక్తో ఎడ్జెస్ని ఇలా డిమోల్డ్ చేసుకోండి. వెంటనే డిమోల్డ్ అయిపోతుంది. కాస్త చల్లారాక మనం ఇలా చాక్తో ఎడ్జెస్ని అంతటిని కూడాను డిమోల్డ్ చేసేసుకోవాలి. తర్వాత ప్లేట్లోకి ఇలా కేక్ టిన్ని రివర్స్లో పెట్టి డిమోల్డ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా స్పంజిగా కేక్ అనేది డిమోల్డ్ అయిపోతుందండి. ఇంతే అండి, చూసారు కదా, చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోయింది అండ్ చాలా పర్ఫెక్ట్గా బేక్ అయింది కేక్ కూడాను.
ఇప్పుడు మీకు కావాల్సిన షేప్స్లో ఈ కేక్ని కట్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. చాలా టేస్టీగా, స్పంజీ స్పంజీగా, చాలా హెల్తీగా ఇంట్లోనే రవ్వతో పిల్లలకి ఇష్టమైన కేక్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఎప్పుడూ కూడాను కేక్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ చేస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుందండి. మనం వేసుకున్న మిల్క్ పౌడర్, కస్టర్డ్ పౌడర్ వల్ల చాలా క్రీమీగా, స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు నేను కట్ చేసి చూపిస్తున్నాను. కేక్ అనేది చాలా స్పంజీ స్పంజీగా ఇక్కడ మనకు బేక్ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఇలానే కేక్ని ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు.